పనిచేసి ఇప్పుడు జనసేన పార్టీని చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఎందుకనంటే వాళ్ళు అడిగిన సీట్లు కూడా ఇవ్వకుండా, వాళ్ళకి కావాల్సిన కూడా ఇవ్వకుండా, వాళ్ళ నాయకుడిని కూడా వాల్యూ లేకుండా చేసినందుకు ఇవాళ జన సైనికులందరూ కూడా ఏదైతే తూర్పు నియోజకవర్గంలో ఉన్న మా పదిహేడు డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కృష్ణా తారక రామానగర్లో ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళందరికీ కూడా అవినాష్ గారు ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత రిటర్నింగ్ వాల్ కట్టాం. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ అభివృద్ధిని సంక్షేమాన్ని చూసి జగన్మోహన్ రెడ్డికి ఆకర్షితులై, అవినాష్ గారికి ఆకర్షితులై ఇవాళ జనసేన పార్టీ నుంచి దాదాపుగా వంద మంది కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీలో అవినాష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కండవలు కప్పుకొని ప్రతి ఒక్కరం కూడా అవినాష్ గారి గెలుపుకు మేమందరం కూడా పోరాడతాం. అవినాష్ గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియపరుస్తూ అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కండవ కప్పుకున్నందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.